హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే chutney సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో పాటు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా ఇలా ఒకసారి చేశారంటే మీకే ఆ టేస్ట్ తెలిసిపోతుంది, ఇంకెప్పుడు ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. బండి మీద అమ్మే వాళ్ళకు chutney టేస్ట్ అంత బాగా ఎలా కుదురుతుంది అనేది ఈ వీడియోలో చూసి మీరు చేశారంటే మీకే తెలిసిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము చట్నీకి ఏ విధంగా ఫ్రై చేసుకుంటామో ఆ విధంగా వచ్చే వరకు పైన పొట్టు ఊడిపోతూ లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, లోపల వరకు వేగే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేగిపోయింది కదా. నెక్స్ట్ ఇలా వేయించుకున్నాక మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. chutney పప్పు అంటాం కదా, అది తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఇందులో మెయిన్గా కొబ్బరి అస్సలు ఎక్కువ వేయొద్దండి. మనం పల్లీలు పుట్నాలు ఎంత తీసుకుంటామో దాంట్లో హాఫ్ మాత్రమే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి ముక్కలు లేవనుకోండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పుట్నాల పప్పు కొబ్బరి వేసాక ఎక్కువ ఫ్రై చేయొద్దండి, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పుట్నాల పప్పు ఇలా వేయించడం వల్ల టేస్ట్ అనేది చట్నీది చాలా బాగుంటుంది. చూడండి, వేగిపోయాయి కదా ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక టీ స్పూన్ వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లోనే లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం అల్లం ముక్కను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ వేయట్లేదు. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం చింతపండు వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఇవి వేసుకొని నెక్స్ట్ దీంట్లోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక చిన్న ఉల్లిపాయను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసాక ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచొద్దండి, ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా టెన్ సెకండ్స్ ఒకసారి కలిపేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయ అనేది మనకు వేగొద్దనమాట, పచ్చిగానే ఉండాలి. సో అందుకని వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాము. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి పల్లీలు పుట్నాలు వేసుకోవాలి. ముందుగా కొబ్బరి అవి వేసుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి ముందు. తర్వాత వీటిని పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటిని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి దీంట్లోకి. ఇలా వేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎప్పుడు పచ్చిదే వేసుకోవాలండి, చట్నీకి వేయించకూడదు. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ దొడ్డుప్పు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే సన్నదైనా వేసుకోవచ్చు.
వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఇలా కోర్సుగా గ్రైండ్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ముందుగానే వేసామంటే మెత్తగా అవ్వదు కాబట్టి కొబ్బరి. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దీంట్లోకి కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని కాడలతో సహా వేసుకోవాలండి. ఎందుకంటే మనము ఇది మిక్సీ పట్టినాక మెత్తగా పట్టినాక లాస్ట్లో ఒక రెండు సార్లు పల్సిస్తే సరిపోతుందనమాట. మనము బండి పైన తీసుకున్న చట్నీలో మధ్య మధ్యలో పలుకులుగా తలుగుతూ ఉంటుంది కొత్తిమీర, కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకొని జస్ట్ రెండు పల్సిస్తే సరిపోతుందనమాట. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకుందాం. నెక్స్ట్ దీన్ని గిన్నెలోకి కంప్లీట్గా వేసుకున్నాక మళ్ళీ మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఈ chutney మొత్తం వేసేసుకున్నాక దీంట్లోనే కొంచెంగా వాటర్ వేసుకొని వాటర్తో సహా వేసేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా మనకు బయట అయితే ఈ విధంగానే ఉంటుంది chutney, మరీ చిక్కగా ఉండదు, అలా అని పల్చగా ఉండదు, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను కరెక్ట్గా రెడీ చేసుకున్నాను కదా, chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకున్నాను. మీరు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాను. వీటిని తుంచకుండా అలానే వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఫైనల్గా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే కరివేపాకు ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు పోపు కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పోపును ఆ చట్నీలోకి వేసేసుకోవడమే. చూసారు కదండి, chutney ఎంత సింపుల్గా అయిపోయింది. టేస్ట్ అయితే సేమ్ బండి పైన ఉన్న చట్నీలానే వస్తుందండి. ఒకసారి తప్పకుండా ఇలా నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేయండి. మీరే కాదండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా అసలు ఇంట్లో చేశారంటే నమ్మరు, అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ వేడి వేడి ఇడ్లీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే దోశ, పెసరట్టు దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.